హాయ్ ఫ్రెండ్స్, కాశీయాత్ర అనే టూర్లో నేను చాలా షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. అయితే ఈ వీడియో చాలా ప్రత్యేకమండి. ప్రత్యేకమని ఎందుకన్నానంటే కాశీ రావటమే ఒక అదృష్టం, అందులోని ఆ కాశీ విశ్వేశ్వరుని దర్శనం ఒక భాగ్యం అనుకుంటే ఈ గంగాహారతి గురించి అయితే ఇంక చెప్పక్కర్లేదండి. కనుల విందేనమాట. జీవితంలో ఒక్కసారైనా కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుని గంగాహారతి తప్పకుండా చూడాలండి. అవకాశం ఉంటే ఎవరు మిస్ చేసుకోవద్దు. నేను కాశీయాత్ర భాగంలోనే ఈ లెంది వీడియో పోస్ట్ చేయవలసి వచ్చిందండి. ఇవి హారతి అన్నది షార్ట్ వీడియోలో చూపించేది కాదు, అందుకే కొంచెం లెంది వీడియో అనమాట. నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. మీరు కూడా తప్పకుండా అవకాశం ఉంటే కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకుని అలాగే గంగా హారతిని తప్పకుండా చూడండి. ఇక్కడ నేను జూమ్ చేసి చూపించాను కదండి, అక్కడ హారతి ఇవ్వటానికి అన్నీ సిద్ధం చేసుకున్నారనమాట. బ్రాహ్మణులందరూ కూడా వరుసనే ఉన్నారండి ఘాట్ దగ్గర. ఇక్కడ మీరు చూసినట్టయితే ఎక్కడ కూడా ఖాళీ లేదండి. ఎలా కనిపిస్తుంది క్లియర్గా అనేసి నాకు అర్థం కాలేదు అసలు. ముందైతే నేను చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను, ఇలా కాదు అనేసి. ఇంకా అక్కడే అందరూ వస్తూ ఉంటారండి, బోట్ కావాలా బోట్ కావాలా అనేసి. మనం ఏదో ఒక బోట్ని సెలెక్ట్ చేసుకుని కొంచెం మంచిగా సేఫ్టీగా ఉన్న బోట్ని సెలెక్ట్ చేసుకుంటే మనిషికి ఇంత అనేసి టికెట్ ఉంటుందండి. తీసుకుని ఇంకా మనం బోట్లోకి వెళ్ళిపోతే, ఇప్పుడు జనం ఎక్కువైపోయారు కదండి, మనం వెనకే ఉండిపోవాల్సి వస్తుంది. మాకు తెలియదు ఇంత రష్గా ఉంటుంది, ఇలా ఈ టైంకి రావాలి అనేసి. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి లేట్ అయిపోయిందనమాట. ఇప్పుడు హారతి మొదలయ్యేసరికి ఇదంతా క్లౌడ్ పెరిగిపోయింది. సో ఇంకా కనిపించదు అనేసి మేము బోటు ఎక్కడానికి టికెట్స్ తీసుకున్నామండి. ఇంకా మొత్తం అందరం కూడా వెళ్ళిపోయాము. ఇలా చిన్న చిన్న బోట్స్ కూడా ఉన్నాయండి. మేము లాంచ్ తీసుకున్నాం అనమాట. లాంచ్కి టికెట్స్ తీసుకున్నాము. చూస్తున్నారు కదండి, ఇదనమాట మేము ఎక్కిన లాంచ్. దీంట్లో చైర్స్ ఏర్పాటు చేశారు, హ్యాపీగా కూర్చుని అయితే చూడొచ్చు. చాలా దూరంలోనే ఉన్నా చాలా క్లియర్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇంకా ఎన్ని పడవల్లో ఎన్ని లాంచెస్లో బోట్స్ మొత్తం నిండిపోయానండి. ఆ పక్కన ఘాట్లో కూడా జరుగుతుందనమాట ఈ కార్యక్రమం, హారతి అన్నది. చూస్తున్నారా, ఇక్కడ మొత్తం అందరూ కూడా వెయిటింగ్ అండి. ముందుగా అయితే గంగాదేవికి ఈ బ్రాహ్మిన్స్ అందరూ కూడా కింద వాళ్ళతో పూజలు చేపించి దాంట్లో గంగాదేవి నదిలో కొంచెం పాలని కొంచెం పూజ అనే కార్యక్రమాన్ని అక్కడ దగ్గరలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా చేయించి అప్పుడు వాళ్ళు వెళ్ళి పూజ అయితే స్టార్ట్ చేశారండి. నిజంగా హారతులు చెప్పడానికి అసలు వర్డ్స్ ఏం లేవండి. హారతుల్లో చాలా రకాలు ఉంటాయి. నక్షత్ర హారతి, నాగహారతి, సూర్యహారతి, చాలా ఉంటాయండి. అన్ని హారతులు కూడా ఒకే విధంగా ఇక్కడ ఎంతమంది ఈ పైన చూస్తున్నారు కదా, గొడుగుల కింద లైటింగ్ కనిపిస్తుంది కదండి. ఆ లైటింగ్స్ కింద అందరూ కూడా బ్రాహ్మిన్స్ నుంచుని ఒక్కొక్క దేవుణ్ణి ఇట్లా పెట్టుకుని చేస్తున్నారన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ఒకే విధంగా ఇస్తున్నారండి ఆరతి. ఒకళ్ళు అటువైపు తిరగటం, ఇటువైపు తిరగటం కాకుండా మీరు చూస్తున్నారా, స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. చాలా అంటే చాలా వైభవంగా జరిగిందండి నిజంగా. మంత్రాలు, ఆ పూజలు, అసలు గూస్ బంప్స్ అంటారు కదండి, అవి వచ్చాయన్నమాట. చాలా అంటే చాలా బాగుందన్నమాట. అసలు టైమే తెలియలేదు. ఆ చీకటి పడిపోయినా సరే ఆ కాంతిలో వాళ్ళిచ్చే హారతి చూడ్డానికైతే మాత్రం నిజంగా రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగుంది. చూస్తున్నారు కదండి, నాలుగు దిక్కుల అంటే నాలుగు దిక్కుల వైపు కూడా వాళ్ళు ఒకే డైరెక్షన్లో హారతులు అన్నవి ఇస్తున్నారు. ఒకళ్ళు వేరుగా ఒకళ్ళు వేరుగా కాదండి, ప్రతి ఒక్కరూ కూడా ఒకే డైరెక్షన్లో ఇస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగుందండి. అసలు జనం మాత్రం మామూలుగా లేరండి. అసలు చాలా క్లౌడ్ చూస్తున్నారు కదా మీరు. అసలు మెట్ల మీద, పైన, కింద, ఇక్కడ చూస్తే బోట్స్, ఈ లాంచెస్ అన్నీ ఫుల్ అయిపోయినాయి అన్నమాట. ఈ మామూలు రోజుల్లోనే ఇంత క్లౌడ్ ఉందంటే పుష్కర సమయంలో ఎంతమంది ఉంటారు అన్నది ఊహించుకోవటానికి అసలు అవట్లేదండి. అంతమంది ఉన్నారనమాట. అసలు ఎలా వస్తారు, ఎక్కడి నుంచి ఉంటారు, అసలు గంగాహారతి ఇంకా వైభవంగా జరుగుతుంది కదా, అప్పుడు ఎలా అన్నది అసలు ఊహిస్తేనే భలే ఉంది. అసలు ఆ టైంలో వచ్చి ప్రశాంతంగా చూడలేం కాబట్టి ఇలా ఖాళీగా ఉన్న టైంలోనే వచ్చామండి మేము. నిజంగా చాలా అంటే చాలా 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 బాగా నచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఇస్తున్నారు కదండి ఆ హారతి వచ్చేసి నక్షత్ర హారతి అన్నమాట. ఒకే డైరెక్షన్లో ఇస్తున్నారండి ప్రతి ఒక్కళ్ళు కూడా. నాకు భలే అనిపించింది అసలు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది కొంతమందికి కనిపించకుండా కొంచెం ఇబ్బంది పడే వాళ్ళకి ఒక స్క్రీన్ అనేది ఏర్పాటు చేశారనమాట. మీకు కనిపిస్తుందా? అక్కడ స్క్రీన్ అయితే ఉందండి. ఇప్పుడు నేను నా ఫోన్ని జూమ్ చేసి మీకు ఆ స్క్రీన్ అయితే నేను చూపిస్తున్నాను. అది స్క్రీన్ అనమాట. స్క్రీన్లో ఇక్కడ జరిగేది స్క్రీన్లో నేను మీకు చూపించాను. అసలు చాలా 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 అద్భుతంగా ఉందండి నిజంగా. ఎంతమంది జనం కాశీ విశ్వేశ్వరుని నమ్ముకుని ఆహా ఆ శివనామ స్మరణతో ఇక్కడ మారుమోగిపోయిందండి అసలు. నిజంగా అసలు మనసు పులకించిపోవటం అంటే, జన్మ తరించిపోవటం అంటే ఇదేనేమో అనిపించింది. తప్పకుండా మీకు ఎవరికైనా అవకాశం ఉంటే మాత్రం కాశీ విశ్వేశ్వరుని మాత్రం తప్పక దర్శించుకోండి. చూస్తున్నారు కదా స్క్రీన్లో ఎంత క్లియర్గా కనిపిస్తుందో. మనం స్క్రీన్లోని చూడొచ్చు, లైవ్లోని చూడొచ్చు. ఒకవేళ ఎవరికైనా కనిపించట్లేదు అనుకున్న వాళ్ళకి క్లియర్ క్లారిటీ కోసం స్క్రీన్ ఏర్పాటు చేశారనమాట. అలాగా నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న లాంచెస్, బోట్స్ అన్నీ కూడా మూవ్ అవుతున్నాయండి, కదులుతున్నాయి. అక్కడ హారతి కార్యక్రమం అన్నది సంపూర్ణం కావచ్చింది. అయితే ఇంకా ఇక్కడున్న మెయిన్ ఇంపార్టెంట్ ఘాట్స్ అన్నీ కూడా అన్నీ పక్కపక్కనే ఉంటాయండి. కాకపోతే ఒక్కొక్క ఘాట్కి అంటే లైక్ చెప్పాలంటే రేవు అంటారు కదా, అలా అన్నమాట. ఒక్కొక్క ఘాటుకి ఒక్కొక్క ప్రత్యేకత, ఒక్కొక్క విశిష్టత ఉందండి. అవన్నీ మనకి తెలియవు కాబట్టి ఇక్కడ ఈ మేము ఎక్కిన లాంచ్లో ఒక గైడ్ అనేది ఒక అబ్బాయి ఉన్నాడనమాట. తను అన్నీ వివరిస్తున్నాడు, మీరు కూడా కొంచెం సేపు వినేసేయండి.
ये कौन से घाट है?
ఇక్కడ ఒక శివలింగం చూపిస్తున్నారండి. అది రాజా హరిశ్చంద్ర గారు చేతుల మీదుగా తయారు చేశారంట. ఇక్కడ డెడ్ బాడీస్ కాల్చే వాళ్ళు, అక్కడ వెలుగుతున్నాయి కదండి లైట్స్, అవి డెడ్ బాడీస్ అనమాట. ఆ కాల్చే వాళ్ళకి కాశీ విశ్వేశ్వరుని దర్శించుకునే అవకాశం ఉండదట. వాళ్ళు ఇక్కడ దర్శనం చేసుకుంటారట. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ ఘాట్ దగ్గర డెడ్ బాడీస్ కాలుస్తున్నారండి. చూస్తున్నారా, మీకు లైటింగ్ కనిపిస్తుందా? ఇక 24 అవర్స్ ఇక్కడ డెడ్ బాడీ అనేది అలా జ్యోతి వెలుగుతూనే ఉంటుందంట. అసలు ఎప్పుడు ఆరిపోవటం అనేది ఉండదంటండి. 365 డేస్ కూడా ఒక్క క్షణం కూడా ఆగదట. ఏదో ఒక డెడ్ బాడీ కాలుతూనే ఉంటుందంటండి. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే డెడ్ బాడీ కాలేటప్పుడు ఎటువంటి వాసన రాదంటండి. అవి కాలుతుంటే చూసి అనిపించిందండి, ఏ రోజుకైనా చేరవలసింది అక్కడికే కదా, ఆ పరమేశ్వరుడి దగ్గరికే కదా అనిపించింది. నిజంగా ఏంటో బ్రతికున్నంతసేపు కోపాలు, తాపాలు, ద్వేషాలు, అది నాది ఇది నాది అనేసి అనుకుంటాం. బట్ లాస్ట్కి అయితే బూడిద తప్ప ఏమీ ఉండదు, అంతే కదండి. ఇక్కడ ఒక్కొక్క ఘాట్కి ఒక్కొక్క విశిష్టత ఉందండి. ఆ విశిష్టతలు అంటే మనకు తెలియవు కదండి కొత్తగా వచ్చిన వాళ్ళకి, నాకైతే అసలు తెలియదు. ఆ గైడ్ అన్నది ఇక్కడ ఇలాగా ఇక్కడ విద్య అన్నది నేర్పిస్తారు ఈ ఘాట్లో. ఇది కేదార్ ఘాట్ అంటండి. దీని పక్కన చూస్తున్నారు కదా, ఘాట్స్ అన్నీ కూడా దగ్గర దగ్గర పక్క పక్కనే ఉంటాయి. బట్ ఏంటంటే ఒక్కొక్క విశిష్టత ఉంటుందన్నమాట. భలే కొన్ని కొన్ని అయితే వింతగా అనిపించాయి నాకు. నిజంగా పొల్యూషన్ అయితే మామూలుగా లేదండి. మీకు చూస్తున్నారా ఎంత పొగలా కనిపిస్తుందో కదా. మొత్తం అన్నీ ఈ పడవలు, ఈ బోట్స్, ఈ లాంచెస్ అన్నీ కూడా మోటార్తో నడుస్తాయి కదండి. మొత్తం ఇంకా కళ్ళు మండిపోతూ అసలు బాగా ఇబ్బంది అయిందనమాట. ఎంత పొల్యూషన్ ఉంది అసలు.
नारद घाट, नारद घाट, यहाँ पे जो दो पत्नियां पत्नियां नहाते लड़ाई झगड़ा होता है, जिससे ज्यादा प्यार हो यहाँ पे स्नान करेगा, लड़ाई झगड़ा होने नहीं देगा।
ఇంకంతేనండి. ఈ హారతి అయిపోయిన తర్వాత ఈ ఘాట్స్ అన్నీ చూపించేశారండి. మనం ఎక్కడైతే ఎక్కామో అక్కడే మళ్ళీ దింపేశారనమాట. ఇక హోటల్ రూమ్కి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకుని రేపు ఏంటి అన్నది మీకు రేపటి వీడియోలో చూపిస్తాను. తప్పకుండా వాచ్ చేయండి. Thanks for watching.